భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య లార్డ్స్ వేదికగా మూడవ టెస్ట్ మ్యాచ్ జరుగుతోంది. అయితే లార్డ్స్ క్రికెట్ మైదానం ఎన్నో చారిత్రాత్మకమైన ఘటనలకు వేదికైంది. కానీ గురువారం జరిగిన ఇంగ్లాండ్ భారత్ మధ్య మూడవ టెస్ట్ మ్యాచ్ ఆ రోజు నుంచి ప్రారంభమైంది. అయితే ఈ క్రమంలో ఒక అరుదైన ఘటన చోటు చేసుకుంది. భారీ సంఖ్యలో గుంపులు గుంపులుగా అక్కడ పురుగులు మైదానంలోకి రావడంతో ఇక అక్కడున్న జస్ప్రీత్ బుమ్రా, బెన్ స్టోక్స్ ఇద్దరు కూడా చాలా కష్టాల్లో పడ్డారు. భారీ సంఖ్యలో అంటే ఎలాగా అంటే ఏకంగా మనకి తేనెటీగల గుట్ట లేకపోతే అవి కదిలితే కందిరీగలలాగా వచ్చేస్తుంటాయి చూసారా, అలా వచ్చేసాయి అనమాట. దాంతో మ్యాచ్కు చాలా పెద్ద అంతరాయం కలిగింది. అయితే ఈ ఘటన భారత పేస్ బౌలర్ జస్ప్రీత్ బుమ్రాను చాలా ఎక్కువగా ఇబ్బంది పెట్టింది. ఒక మాటలో చెప్పాలి అంటే ఆ పురుగులన్నీ కూడా మైదానంలో అంతమంది ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా జస్ప్రీత్ బుమ్రా పైన దాడి చేశాయి. అయితే ఈ క్రమంలో అక్కడున్న అంటే బ్యాటింగ్ చేస్తున్న కెప్టెన్ అయిన బెన్ స్టోక్స్ కూడా ఆశ్చర్యపోయాడు. అసలు ఏం జరిగిందంటే మ్యాచ్ చివరి సెషన్లో ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ జో రూట్ అలాగే బెన్ స్టోక్స్ ఇద్దరు కూడా క్రీజ్లో ఉండగా ఒక్కసారిగా ఈ ఈ పురుగుల గుంపులు గుంపులు గుంపులుగా మైదానంలోకి ప్రవేశించాయి. వాటిని లేడీ బర్డ్స్ అంటారట. అయితే లేడీ బర్డ్స్ అంటారంట. అయితే ముఖ్యంగా పెవిలియన్ ఎండ్లో ఈ పురుగుల బెడద ఎక్కువగా ఉంది. బుమ్రా బౌలింగ్ చేయడానికి సిద్ధమవుతూ ఉండగా ఈ పురుగులు అతని చుట్టూ తిరగడం ప్రారంభించాయి. దీంతో బుమ్రా చాలా విపరీతమైన అసహనానికి గురయ్యాడు. మొదటగా ఈ పురుగుల గుంపు చిన్నగా ఒక తక్కువ సంఖ్యలో వచ్చాయి. అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టాయి. అంతా బాగానే ఉంది. అంతా చేతులతో అటు అటు ఇటు ఊపుతూ బుమ్రా వాటిని తరిమి కొట్టాడు. అయితే ఆ తర్వాత జస్ట్ ఒక హాఫ్ మినిట్ తేడాతో గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా ఎలాగా అంటే అసలు ఏవో దాడి చేసేస్తున్నట్టుగా జస్ప్రీత్ బుమ్రా మీదకి వచ్చేసాయి అనమాట. అయితే అతను చేతులతో వాటిని తరిమి కొట్టడానికి ప్రయత్నించినప్పటికీ కూడా అవి వదలకుండా బుమ్రా చుట్టూ తిరుగుతూ ముఖం మీద కుట్టడం స్టార్ట్ చేశాయి. ఆటగాళ్లకు మరీ ముఖ్యంగా బౌలర్లకు ఇది ఏకాగ్రత దెబ్బతీసేలా ఉండడమే కాకుండా ఒక రకంగా ఇది చాలా పెద్ద విషయం అనే చెప్పాలి. అయితే ఇక ఎంపైర్లు ఇద్దరు కూడా చర్చించుకుని ఆటను కొద్దిసేపు నిలిపివేశారు. బెన్ స్టోక్స్ కూడా ఎంపైర్లతో ఈ విషయం మాట్లాడాడు. పురుగుల బెడద వల్ల ఆట నిలిచిపోవడం క్రికెట్ చరిత్రలో ఒక అరుదైన ఘటన అని కామెంటేటర్లు సైతం ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. గతంలో కుక్కలు, తేనెటీగలు వంటి వాటి వల్ల ఆట నిలిచిపోయిన సందర్భాలు ఉన్నా కూడా ఇటువంటి పురుగుల వల్ల కూడా వల్ల ఇలా జరగడం వింతగా అనిపించింది. అయితే కాసేపటి తర్వాత పురుగుల సంఖ్య కొద్ది కొద్దిగా తగ్గుతుండడంతో తిరిగి ప్రారంభమైంది. అయితే ఈ ఘటన మైదానంలో ఉన్న ఆటగాళ్లను, ప్రేక్షకులను షాక్కి గురిచేసింది. బుమ్రా అసహనానికి గురైన తీరు, స్ట్రోక్స్ ఆశ్చర్యపోయిన విషయం, వెంటనే స్ట్రోక్స్ లీడ్లోకి రావటం ఇవన్నీ కూడా మీడియాలో చర్చనీయాంశంగా మారాయి.
అయితే ఈ వింత అంతరాయం తర్వాత కూడా ఇంగ్లాండ్ ఆటను కొనసాగించింది. ఇక ఇదంతా పక్కన పెట్టేస్తే లార్డ్స్ చరిత్రలో ఈ పురుగుల దాడి కూడా ఒక ప్రత్యేకమైన విషయంగా నిలిచిపోతుందని చెప్పొచ్చు. అయితే ఇక్కడ ఈ ఘటన జరుగుతున్న సమయంలో బెన్ స్టోక్స్ చాలా అద్భుతమైన రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాడు. ఒక పక్కన ఆ రకంగా పురుగుల మీద పడిపోతుంటే అక్కడున్న ఎంపైర్లు దాన్ని గుర్తించి ఆపాలి, కానీ అలా చేయకుండా ఆటను కంటిన్యూ చేయమంటూ బలవంత పెట్టారు. దాంతో వెంటనే అక్కడున్న బెన్ స్టోక్స్ అక్కడికి వెళ్ళి పరిస్థితిని ఎంపైర్కు అర్థమయ్యేలాగా చెప్పాడు. అయితే బుమ్రా ఫీల్డింగ్ చేస్తున్నప్పుడు తన కళ్ళ ముందు ఎగురుతున్న కీటకాల వల్ల సరిగ్గా చూడలేక వాటిని చేత్తో కొట్టే ప్రయత్నం చేశాడు. మరోవైపు బ్యాటింగ్ చేస్తున్న బెన్ స్టోక్స్ వెంటనే బ్యాటింగ్ ఆపి బెన్ ఎంపైర్ వద్దకు వెళ్ళి తాను మైదానాన్ని సరిగ్గా చూడలేకపోతున్నాడు, అన్ని పురుగులు ఉన్నాయి, దయచేసి మ్యాచ్ను ఆపండి లేదా నిలిపివేయండి అన్నాడు. అయితే ఎంపైర్లు మ్యాచ్ను తాత్కా తాత్కాలికంగా నిలిపివేయడానికి కూడా అస్సలు సహకరించలేదు. ఒక పక్కన పురుగులు ఒక మనిషిని కుడుతున్నాయి అంటే కనీసం వాళ్ళు అర్థం చేసుకోవాలి కదా, అలా కూడా వాళ్ళు చేసుకోలేదు. దాంతో ఆ కీటకాలు వెళ్ళిపోయేంత వరకు కూడా ఆటగాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. ముఖ్యంగా జస్ప్రీత్ బుమ్రాకి ఎక్కువగా ఇబ్బంది కలిగింది. ఒక పది నిమిషాల పాటు నరకం అనుభవించాడు. అయితే ఇక మొదటి రోజు ఆట ఆ సమయంలో అలా జరిగింది. ఇక నిజం చెప్పాలి అంటే జస్ప్రీత్ బుమ్రా మొదటి మ్యాచ్లో కే ఏకంగా ఐదు కీలకమైన వికెట్లు తీసి అద్భుతంగా రాణించాడు. రెండవ టెస్ట్ మ్యాచ్లో ఇక వర్క్లోడ్ మేనేజ్మెంట్లో భాగంగా తను విశ్రాంతి తీసుకున్నాడు. కానీ యువ ఆటగాళ్లు చక్రం తిప్పారు. మొత్తం ఆటలో మ్యాచ్ని మా గమనాన్ని మార్చేశారు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే జస్ప్రీత్ బుమ్రా మూడవ టెస్ట్ మ్యాచ్లో ఎంట్రీ ఇవ్వగానే మూడో టెస్ట్ మ్యాచ్ మొదటి రోజు ఒక వికెట్ తీసిన జస్ప్రీత్ బుమ్రా రెండో రోజు ఏకంగా ఐదు కీలకమైన వికెట్లు తీశాడు. నిజం చెప్పాలి అంటే జస్ప్రీత్ బుమ్రా అదరగొట్టేశాడు. జస్ప్రీత్ బుమ్రాని తలదన్నే బౌలరే ప్రస్తుతం భారత జట్టులో లేడు అని చెప్పొచ్చు. అయితే జస్ప్రీత్ బుమ్రా రంగంలోకి దిగడంతో ఆ కీలకమైన ఆటగాళ్లు జో రూట్ కానీ, బెన్ స్టోక్స్ కానీ, ఓలీ పోప్ కానీ వీళ్ళందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పెవిలియన్ బాట పట్టారు. దీంతో జస్ప్రీత్ బుమ్రా వరల్డ్ రికార్డ్స్ను బద్దలు కొట్టాడు. నిజం చెప్పాలి అంటే ఈ సిరీస్లో కనుక చూసినట్టయితే మొదటి టెస్ట్ మ్యాచ్లోనూ ఐదు వికెట్ల హాలు, రెండో టెస్ట్ మ్యాచ్లోనూ ఐదు వికెట్ల హాలు చేశాడు. అయితే ఇంకా రెండో ఇన్నింగ్స్ ఉంది కాబట్టి ఇంకెన్ని వికెట్లు పడగొడతాడనేది చూడాలి. అయితే జస్ప్రీత్ బుమ్రా డబ్ల్యూటీసీలో ఇది ప పన్నెండవసారి ఐదు వికెట్ల ఘనత సాధించాడు. ఈ క్రమంలో అతను రవిచంద్రన్ అశ్విన్ రికార్డును అధిగమించాడు. అశ్విన్ పదకొండు సార్లు వికెట్లు తీస్తే ఇప్పుడు బుమ్రా పన్నెండు సార్లు తీశాడు. చరిత్రలో అత్యధిక సార్లు ఐదు వికెట్లు సాధించిన బౌలర్ల జాబితాలో ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు బుమ్రా మన భారతదేశానికి సంబంధించి. ముప్పై ఏడు మ్యాచ్లు పన్నెండు వికెట్లు. సెకండ్ అశ్విన్ వచ్చేసరికి మళ్ళీ తను కూడా భారతే, నలభై ఒక్క మ్యాచ్లో పదకొండు వికెట్లు. థర్డ్ పాట్ కమిన్స్ ఉన్నాడు, ఫిఫ్టీ మ్యాచెస్లో ten wickets. Fourth Nathan Lyon, fifth ప్ర ప్రభాత్ జయసూర్య ఉన్నారు. అయితే ఇంగ్లాండ్ స్టార్ బ్యాటర్ జో రూట్ని అత్యధిక సార్లు అవుట్ చేసిన బౌలర్లుగా కూడా జస్ప్రీత్ బుమ్రా రికార్డ్ సాధించాడు. ఈ క్రమంలో పాట్ కమిన్స్ రికార్డును బుమ్రా అధిగమించాడు. లార్డ్స్ టెస్ట్లో సెంచరీతో చెలరేగిన జో రూట్ను క్లీన్ బౌల్ చేశాడు. అయితే తొంభై తొమ్మిది పరుగుల వద్ద మొదటి రోజును ఆటను ముగించిన జో రూట్ నెక్స్ట్ డే కేవలం ఐదు పరుగులు మాత్రమే జోడించి నూట నాలుగు పరుగులకు అవుట్ అయిపోయాడు. ఒకవేళ కనుక జో రూట్ ఇంకాస్త విధ్వంసమైన ఆటను కొనసాగిస్తే, జస్ప్రీత్ బుమ్రా అవుట్ చేయకుండా తనను ఉండున్నట్టయితే ఏమో డబుల్ సెంచరీ చేసి ఉండేవాడేమో. అయితే అంతర్జాతీయ క్రికెట్లో పదిహేనవసారి, అలాగే టెస్ట్ క్రికెట్లో పదకొండవసారి ఈ ఘనతను సాధించాడు. వన్డేల్లో మూడు సార్లు అవుట్ చేసిన బుమ్రా ఇక టీ ట్వంటీలలో ఒకేసారి పెవిలియన్కు చేర్చాడు. అంతర్జాతీయ క్రికెట్లో జో రూట్ను పాట్ కమిన్స్ పద్నాలుగు సార్లు అవుట్ చేస్తే దాన్ని అధిగమిస్తూ జస్ప్రీత్ బుమ్రా పదిహేను సార్లు చేశాడనమాట. అయితే ఇక ఇంగ్లాండ్ అయితే మాత్రం మూడు వందల ఎనభై ఏడు పరుగులు ఆల్అౌట్ అయిపోయింది. మన భారత జట్టు ప్రస్తుతం అయితే రాణిస్తోంది కానీ కానీ రెండు కీలకమైన వికెట్లు కోల్పోయింది. అయితే ఈ మ్యాచ్లో ఏదో ఒక అడ్డంకి వస్తూనే ఉంది. ఈ మ్యాచ్లో మొదటిగా ఈ పురుగుల దందా జరిగిందా. ఇక రెండో రోజు ఆటలో డ్యూక్ బాల్ అనేది ఒకటి ఉంటుందన్నమాట. ఆ బాల్కి సంబంధించి అంటే బాల్ అనేది ఓవర్లు అవుతున్న కొద్దీ కొంచెం షేప్ మారిపోతూ ఉంటుంది. అది ఒక ఎనభై ఓవర్లకో యాభై ఓవర్లకో జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ఎనిమిది ఓవర్లకి పది ఓవర్లకే బాల్ షేప్ మారిపోతుంది. అంటే నాసి రకం బంతులు ఇస్తున్నారనమాట. దీంతో ఇక అక్కడ ఎంపైర్కి శుభ్మన్ గిల్కి మధ్య వాగ్వివాదం జరిగింది. మొత్తానికైతే మాత్రం రెండో రోజు ఆటని రసవత్తరంగా మార్చాడు కేఎల్ రాహుల్ తన అద్భుతమైన హాఫ్ సెంచరీ బ్యాటింగ్తో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.